నా జన్మ హక్కు. బుల్లెట్ కన్నా బ్యాలెట్ బలమైనది. ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఓటరన్నా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Thank you.
జాతీయ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జనవరి 25వ తేదీ మనకు నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము, జాతీయ ఓటర్ల దినోత్సవం. ఈ విధమైన ప్రక్రియ మనకు 2011 నుంచి అమల్లో ఉంది. ఇది 16వ సంవత్సరం అన్నమాట జరుపుకోవడం. 2011 అనేది మొదటి సంవత్సరం అయితే 2026 16వ సంవత్సరము జాతీయ ఓటర్ల దినోత్సవము. మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు జనవరి 26వ తేదీ అమల్లోకి వస్తే ఒక రోజు ముందే అంటే జనవరి 25వ తేదీ ఎన్నికలు, అదేవిధంగా ఓటరు సంబంధించిన మనకు గైడ్ లైన్స్ అమల్లోకి వచ్చినాయి. కాబట్టి జనవరి 25ను మనకు అప్పటి నుంచి నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకోవాలని చెప్పి 2011 నుంచి డిక్లేర్ చేసి జనవరి 25ను జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రభుత్వం నిర్వహించుకోవాలని ఆదేశాలు ఇచ్చింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నాము, ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాము. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ ఓటరుగా నమోదు కావాలని, అదేవిధంగా చైతన్యవంతమైన ఓటరు మంచి నాయకులను ఎన్నుకొని ప్రజాస్వామ్యానికి మంచి గట్టి పునాది వేస్తారనే మంచి సదుద్దేశంతో ఓటర్లో చైతన్యం కలిగించేదాని కొరకు ఈ విధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీన్ని మనము మండల స్థాయిలో కానీ నియోజకవర్గం స్థాయిలో కానీ అన్ని చోట్ల జరుపుకోవాలి. ఈ రోజు ఇక్కడ సబ్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, తహసీల్దారు, సిడిపిఓ అందరూ కలిపి ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. అదేవిధంగా మున్సిపల్ స్టాఫ్, టీచర్స్ కమ్యూనిటీ అందరినీ కలుపుకొని ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అందరిలో చైతన్యం నింపి మంచి ప్రజాస్వామ్యానికి బలమైన పునాదులు పడాలి, మంచి నాయకులను ఎన్నుకోవాలి, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఓటరు ఓటు హక్కును వినియోగించుకోవాలి అని చెప్పేసి ఒక మంచి సదుద్దేశంతో ఈసారి ప్రత్యేకంగా మనకు my India my vote అనే నినాదంతో ఈసారి my India my vote అనే నినాదంతో ఈసారి 16వ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు పత్రికాముఖంగా మీడియా సోదరులు అందరూ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ మనకు ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you. ఈ తెలియజేసేది ఏమంటే ఓటరు నమోదు ప్రక్రియ అనేది నిరంతరం జరిగేది అనమాట. అదేమి ఒక రోజుతో స్టాప్ చేసేది కాదు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావచ్చు. ఆన్లైన్ నందు కూడా నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఆఫ్లైన్లో వచ్చి మా దగ్గర కార్యాలయాల యందు ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్కు ఒక బూత్ లెవెల్ ఆఫీసర్ అని బిఎల్ఓను అపాయింట్ చేసినాము. వాళ్ళను కన్సల్ట్ అయ్యి మీకు సంబంధించిన పత్రాలను ఇచ్చి అక్కడ కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. వాటిని మేము ఆన్లైన్ చేస్తామన్నమాట. ఒక్కొక్కసారి మీకే అవగాహన ఉంటే కూడా డైరెక్ట్గా నేరుగా ఆన్లైన్ నందు నమోదు చేసుకోవచ్చు. ఫారం 6 నందు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కువగా నమోదు కూడా అయ్యి మనకు ప్రజాస్వామ్యాన్ని బలపరిచే విధంగా కృషి చేయాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాము. ప్రజలందరికీ ధన్యవాదాలు. 2011 సంవత్సరం నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఆ క్రమంలో భాగంగా ఇది 2026 సంవత్సరము 16వది. దీంట్లో నా దేశం నా ఓటు అనే కాన్సెప్ట్తో ఈసారి ముందుకు వచ్చినారు. గౌరవ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలనేది, అదేవిధంగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మంచి ప్రజాస్వామ్యం రావాలంటే మంచి నాయకులను ఎన్నుకోవాలి. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా ఓటు హక్కును వినియోగించుకొని మంచి నాయకులను ఎన్నుకోవాలని చెప్పేసి ఆ సందేశాన్ని తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో మనకు నియోజకవర్గ ప్రజలందరూ, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు, దానికి సంబంధించిన పౌరులందరూ ఇక్కడికి రావడం చాలా ముదావహం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి MPDO, MRO, municipal staff, ICDS, dealers, అదేవిధంగా టీచర్స్ కమ్యూనిటీ అందరికీ, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఓటర్ల ప్రతిజ్ఞ ఇప్పుడే తెలియజేయడం జరిగింది కాబట్టి ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ఈ యొక్క ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.